శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ తెలిసినటువంటి ఒక అద్భుతమైనటువంటి పోర్టల్ డే ఏంజల్ నెంబర్ అనే చెప్పుకోవాలండి. అదొచ్చేసి 10వ నెల 10వ తారీఖు. మీరు గమనించినట్లయితే మనకి 888, 999, 777 ఇవన్నీ పోర్టల్ డే ఏంజల్స్ నెంబర్స్. ఎలా అయితే మనము మన యొక్క కోరికలను తీర్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి రోజుగా, ఒక అద్భుతమైనటువంటి సంఖ్యగా భావిస్తామో, ఈ 10 10 అంటే 10వ నెల 10వ తారీఖు ఖచ్చితంగా ఇవి కూడా అంతకు మించి 100 రెట్ల ఫలితాన్ని ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి పోర్టల్ అనేది గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ రోజున మనం కోరుకునే కోరికలు అనేవి ఏ సమయానికి కోరుకోవాలి, ఎన్ని కోరికలు కోరుకోవాలి అనేటువంటిది క్లియర్గా తెలుసుకుందాము. ముందుగా ఎవరైనా సరే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఆల్ is well అని కామెంట్ చేయండి. అందరూ బాగుండాలి అని మనస్సులో ఎప్పుడు కోరుకుంటారో అప్పుడే మన జీవితం అంతకన్నా అద్భుతంగా ఉంటుంది. మీరు స్క్రీన్ మీద చూసినట్లయితే కూడా మనకి ఈ యాక్టివేటింగ్ the doorway అంటే ఈ యొక్క అద్భుతమైనటువంటి 10-10 పోర్టల్ డే రోజున మనకి ఈ యొక్క ఏంజల్ నెంబర్సు యాక్టివేట్ అవుతాయి. మన యొక్క కోరికలను తీర్చేటువంటి అద్భుతమైనటువంటి ఒక సమయం ఆసన్నమయ్యిందనే గుర్తుపెట్టుకోవాలి. 100కి 100% మన కోరికలు తీరేటువంటి పవర్ఫుల్ డే, పవర్ఫుల్ టైం అనే చెప్పుకోవాలన్నమాట. అందరికీ తెలుసు, మనం ఎక్కడ నుంచి మొదలు పెట్టాలి అంటే 1 నుంచి మొదలు పెడతాము. అలాగే ఎక్కడికి అంటే అది అనంతం. ఇప్పుడు 1 నుంచి మొదలు పెట్టాలి అంటే 1 2 3 10 వరకు వేస్తాము. కానీ మళ్ళీ మొదలు 11 అంటే 1 1, ఈ 11 1తోనే స్టార్ట్ అవుతుంది. అలా ఈ 1 10 1 0 10 అనేది కూడా ఒక అద్భుతమైనటువంటి పవర్ఫుల్ పోర్టల్ అనమాట. అయితే ఈ 10వ తారీఖు 10వ నెలన 10 గంటల 10 నిమిషాలకి మీకున్నటువంటి ఏ కోరికనైనా సరే తీర్చుకోవటానికి ఒక అద్భుతమైనటువంటి రోజు, అద్భుతమైనటువంటి సమయంగా పరిగణించుకోవచ్చు అనమాట. ఇంతకుముందు చాలామందికి 777, 888, 999 ఈ పోర్టల్ డేలో కోరుకున్నటువంటి కోరికలు అనేవి నెరవేరి ఉన్నాయి. అలాగే ఈ అద్భుతమైనటువంటి రోజు కూడా మీరు అస్సలు మిస్ చేసుకోకుండా మీ జీవితంలో మీరు ఏదైతే సాధించాలి, ఏదైతే కోరుకుంటున్నారో, దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో దాని గురించి కోరుకునేటువంటి ఒక అద్భుతమైన సమయం మనకి ఈరోజు ఆసన్నమైందని చెప్పుకోవాలి. దానికోసం మీరు ఏం చేస్తారంటే కనుక ఈరోజు ఇవాళ ఈ వీడియో చూసిన వెంటనే 10 గంటల 10 నిమిషాలకి చక్కగా ఒక్క 5 నిమిషాలు మైండ్లో మెడిటేషన్ లాగా చేసుకోండి. తూర్పు దిశగా కూర్చొని ఎలాంటి డిస్టర్బెన్స్ అనేవి లేకుండా ఒక pleasant of mind, pleasant of situation చుట్టూ ఉండేలాగా చూసుకొని మీ మనస్సును ఏకాగ్రతగా ఉంచుకోవాలి. అంటే ఇక్కడ కూర్చొని కూర మాడిపోతుంది, పప్పు మాడిపోతుంది ఇలాంటి ఆలోచనలు అనేవి చెయ్యకుండా మీ యొక్క మైండ్లో నేను ఇది కోరుకుంటున్నాను, ఏంజల్స్ నా కోరిక తీరుస్తారు, ఈ పవర్ఫుల్ పోర్టల్ డే రోజున నేను కోరుకున్నది నా సొంతం అవుతుంది అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి అనుభూతిని పొందుతూ మీరు ఈ కోరికలు అనేది ఈ సమయానికి కోరుకోండి. అలా దానిలో భాగంగా ఏం చేస్తారంటే కనుక తూర్పు దిశగా కూర్చొని ఒక్క 5 నిమిషాల పాటు మీరు మీ మనస్సులో ధ్యానంలాగా చేసుకోండి. అంటే మీ మైండ్ అంతా కూడా ఈ యొక్క పవర్ఫుల్ మోస్ట్ పోర్టల్ డేతో నిండిపోవాలి. ఈ ఏంజల్స్ మీ కోరికలను తీర్చడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఏదైతే కోరుకుంటారో దానిని వెంటనే మీకు అందిస్తున్నారు అనేటువంటి ఊహార భావనతోటి మీరు ఈ యొక్క కోరికలు అనేది కోరుకోవలసి ఉంటుంది. అయితే సమయం అనేది మనకి 10:10 అనేది పోర్టల్ కాబట్టి 10 గంటల 10 నిమిషాలు అనేది చెప్పటం జరుగుతూ ఉందన్నమాట. ఈ కుదిరిన వాళ్ళు ఉదయం పూట 10 గంటల 10 నిమిషాలకి చేసుకోండి. అలా కుదరని వాళ్ళు సాయంత్రం 10 గంటల 10 నిమిషాలకైనా చేసుకోవచ్చు. అంటే 2-3 నిమిషాలు అటు ఇటు అయినా పర్వాలేదు, కానీ ఆ యొక్క 10 అనే సంఖ్య మనం ఈ రోజుకి ఇస్తున్నటువంటి వాల్యుబుల్ పోర్టల్ ఏంజల్ నెంబర్ అనమాట. అందుకే ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఆ సమయానికి అని మీకు ప్రత్యేకంగా వీడియోలో చెప్పడం అనేది జరుగుతూ ఉంది. ఏదైనా సరే మనం ప్రకృతికి, ఈ యొక్క విశ్వానికి మనం ఒకటి చెప్పుకునే ముందుగా మనకి ఇంతటి శక్తిని వీటన్నింటినీ ప్రసాదించినందుకు గాను ఈ యూనివర్స్కి కృతజ్ఞతలు, మన ఇంటి దైవానికి కృతజ్ఞతలు, ఇట్లా అన్నిటికీ కూడా thank you universe, thank you universe అని చెప్పుకున్న తరువాత మీ కోరికలు అనేది తీర్చమని అడగటం ప్రారంభించండి. దానికోసం చక్కగా కూర్చొని ఆసనంలాగా కూర్చొని మైండ్ అంతా ప్లెజెంట్గా చేసుకున్నారు కదా. ఇప్పుడు మీ మనస్సులో మీ కోరిక ఏదైతే ఉందో దానిని ఈ ఇప్పుడు చెప్పిన సమయంలో నాకు ఉద్యోగం వచ్చింది, నాకు వివాహము కుదిరినది, లేదా నాకు వివాహం జరిగినది, నేను కోరుకున్నంత శాలరీ నాకు వస్తున్నది, ఇట్లా నేను ఇష్టపడిన వ్యక్తిని వివాహం చేసుకున్నాను. ఈ 10 గంటల 10 నిమిషాలు అనే సమయానికి ఒక పేపర్ పైన 10:10 అని రాసి దాని పక్కన ఇప్పుడు స్క్రీన్ పైన చూపిస్తున్న విధంగా రాసుకోండి. మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవి రాసుకోండి. ఇలా పాస్ట్ టెన్స్లో రాసుకోవాలి, ప్రజెంట్ పాస్ట్ టెన్స్లో రాసుకోవాలి. అంటే విశ్వానికి మనం చెప్పుకునేటువంటి కోరికలు ఎప్పుడూ కూడా నాకు ఇవ్వు, నాకు కావాలి అన్నట్లుగా కాకుండా నాకు వచ్చింది అన్నట్లుగా ప్రజెంట్ కాకుండా పాస్ట్లో చెప్పుకున్నట్లయితే కనుక మన కోరికలు అనేవి ఇంకా తొందరగా సిద్ధించబడతాయన్నమాట.
మీకు వీడియో స్క్రీన్ పైన ఇచ్చిన విధంగా ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు ఏదైతే చెప్పిన సమయానికి ఏవైతే కోరికలు కోరుకుంటారో అవన్నీ కూడా తీరిపోతాయి అన్నమాట. ఈ అద్భుతమైనటువంటి పవర్ఫుల్ ఏంజల్ డే రోజున ఎవ్వరూ కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా ఇప్పుడు చెప్పిన సమయానికి ఈ యొక్క చిన్న రెమెడీ లాగా చేసుకోండి. ఒకవేళ రాసే అంత అవకాశం మాకు లేదు అనుకుంటే మీ మైండ్లో మీరు కూర్చున్న చోటే నా కోరికలు తీర్చినందుకు అనంతకోటి విశ్వానికి కృతజ్ఞతలు, నాకు ఈ విధమైన కోరిక తీరింది, నాకు ఉద్యోగం వచ్చింది, ఇట్లా మీ మైండ్లో అయినా కూడా మీరు కొన్నిసార్లు చెప్పుకొని చూడండి. ఖచ్చితంగా మీ కోరికలు అనేవి తీరతాయి. దీనికి ఎలాంటి నియమాలు నిబంధనలు లేవు. నాన్ వెజ్ తిని ఉన్నా, పీరియడ్ సమయంలో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా చక్కగా దీనిని చేసుకోవచ్చు. అయితే దీనికి ఉండవలసిందల్లా కూడా ఒకే ఒక్క నియమం ఏంటంటే కనుక మైండ్ అనేది చాలా ప్లెజెంట్గా పీస్గా ఉండాలి. అప్పుడే మీ కోరికలు అనేవి మీరు చక్కగా యూనివర్స్కి చెప్పుకోగలుగుతారు. మీరు మీ యొక్క మైండ్ని, మీ యొక్క శక్తిని ఆ యొక్క యూనివర్స్తో మమేకమైపోయేటట్లుగా ఉండాలన్నమాట. ఏకాగ్రత అనేది ఎక్కువగా ఉండాలి. అప్పుడే మీ కోరికలు అనేవి తొందరగా తీరటానికి ప్రయత్నం మంచి అనేది జరుగుతుంది. ఇప్పుడైతే మీ అందరికీ కూడా అర్థమైంది కదండి. అలాగే ఈ అద్భుతమైనటువంటి రోజున ఈ శుక్రవారం తిథిన అమ్మవారిని కూడా మనస్సులో వేడుకుంటూ, మనకి భూప్రపంచం మీద కంటికి కనపడే శక్తులు ఎన్నున్నా కూడా మన వెనకుండి నడిపించేటువంటి తల్లి వరాహి అమ్మవారు. ఇవన్నీ చెప్పుకుంటూ అమ్మవారిని మనస్సులో ధ్యానించుకొని నర్పవి నర్పవి అనేటువంటి మంత్రాన్ని 11 సార్లు కానీ 21 సార్లు కానీ జపించండి. మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరికను ఆ దైవశక్తి కూడా మీకు అనుకూలంగా మార్చి మీ కోరికలను ఎందుకు తీరుస్తారన్నమాట. కాబట్టి అమ్మవారిని కూడా మనసులో నర్పవి అనే మంత్రంతో జపించండి. వీడియో అయితే ఇంతటితో అయిపోయిందండి. మీ అందరికీ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఆల్ is well అని కామెంట్ చేయండి.